సో ఫ్రెండ్స్, ఏలూరు జిల్లాలో పుట్టలో పాము పోస్తుండగా నాగపాము ప్రత్యక్షమైందంట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూజలు చేస్తూ అయ్యప్ప స్వామి మాలలు ఉన్నారు కదా, అతను పూజలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మామూలుగా అయితే నిజంగా అరుదైన దృశ్యమే, కానీ ఇట్లా చేయడం ప్రమాదమా కాదా? ఒక్కోసారి నోరు లేని జంతువు కాటేయడానికి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నమ్మకం అనేది మంచిదే, కానీ ఇట్లా చేస్తే ఎప్పుడైనా ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంది. మరి అది నాగుపాము కాబట్టి విషం ఉండిద్ది. సో కాటేస్తే చాలా ప్రమాదం, కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది.